ఒక్క ఉల్లిపాయతో చికెన్ కర్రీ చేసుకుందాం. అలాగే ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకుందాం.
ఇద్దరు కుమార్తెలు ఉన్న తల్లిదండ్రులు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నారు?
ఓ మంచి గుణగణాలు ఉన్న అబ్బాయితో పెళ్లి చేస్తే చాలు, ఇక మిగిలిన లైఫ్ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పనే లేదు. ఆ అల్లుడు వచ్చాడని గారెలు, ఈ అల్లుడు వచ్చాడని బూరెలు వండి వాళ్ళకి పెట్టి వేలు కూడా లాగిస్తారు. కోడల మీద చాడీలు చెప్పి చెడు అయ్యే పని లేదు, కోడలు పట్టించుకోవట్లేదు అని అనే అవసరము అవకాశము లేదు. కోడలతో సమానంగా కొంటె ఎత్తులు వేయవలసిన పని లేదు. అబ్బో ఎన్ని సుఖాలు! ఇక బాగా ఓల్డ్ అయిపోతే ఏదో ఒక కూతురు రండి మీ అల్లుడు గారు కూడా అంటున్నారు. వాళ్ళు మనకేం బరువు, మనం ఆఫీసులకు వెళ్తే ఇంటికి పిల్లలకి వాళ్ళే కాపలా కాలక్షేపం అని. సో ఏదో ఒక కూతురు దగ్గరికి సెటిల్ అయిపోవచ్చు. ఒకవేళ ముసలి వయసులో శాదస్తం ఎక్కువైతే తల్లిదండ్రులే కదా అని భరిస్తారు.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇన్ని బెనిఫిట్సా? మరి మీ ఇంట్లో మీ అమ్మమ్మ కానీ మీ తాతయ్య కానీ మీ అమ్మగారితోటే ఉంటున్నారా? ఉంటే షేర్ చేయండి, తెలుసుకుందాం.
మొత్తానికి ఒక్క మంచి విషయం, ఓ మంచి చికెన్ కర్రీ ఒక్క ఉల్లిపాయతో రెడీ అయిపోయింది.
చికెన్లో అయినా ఫిష్లో అయినా ఉల్లిపాయలు ఎంత తక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.